నువ్వు అక్కనే ఉన్నావా?
ఆనే ఉన్నా.
నువ్వేనాక మూడు నెలలు ఆరు నెలలు అయింది. ఎన్ని అయినాయి?
మూడున్నర తొమ్మిది.
తొమ్మిది నెలలకు నాకు ఇక్కడ కొడుకు పుట్టే కొడుకు పుట్టినప్పుడు ఇక్కడ నువ్వు
నేను అక్కడనే ఉన్నా.
హలో మన కొడుకు పుట్టే నేను చెప్తాను కానీ నీకు ఎరికైంది.
వాళ్ళు ఉండి అల్లో మనకు అబ్బాయి
కొడుకు పుట్టి ఎరికైనా వాళ్ళు అవుతారు హోవను అంటాను ముందుగా.
అల్లో.
కొడుక రారా కొడుక అగ్నేశారాజా, కొడుక రారా కొడుక అగ్నేశారాజా
ఏ బంజాయ్
కుమారా.
కుసుకో బంధు నువ్వు అందరు జాబ్ లోప లోపలికో.
కుసుకుంది అంటే లొల్లి పెట్టు
ఏయ్ కొడుకా, అరే అగ్నేష నాని బంగారం.
నువ్వు కొట్టపోతే మోనే కాదు, దేవుని దేవుని కూర్చున్నా రారా, కొడతాను రారా రారా, దేవుని కూర్చున్నా రా, కోయిన గద్దె కూర్చున్నా రారా.
ఏయ్ నువ్వు దేవుని దగ్గర నువ్వు బయటికి రా. నువ్వు దేవుని దగ్గర బయటికి లేకపోతాడా దేవుడు?
నేను రెండు రోజులు దాకా
అయితే రెండు రోజుల కాడనే ఉంటా నాకు
ఉంటా.
ఏంది నా లొల్లి ఏందే?
చెల్లెకు పెళ్లి కాయమాకు.
కాదురా అక్కడ
నోరు పోయి చెల్లెకు పెళ్లి ఖాయం చేసుకుని వస్తానా వస్తా అంటే ఆ పొల్లది వైకుంఠనగరం
ఆ. ఎక్కడా పోరి తంజావూరు ఇంకా అన్న కూర్చొని పోతేనే అన్నీ ఉంటా
ఆ పొల్ల ఆ పొల్ల పేరు అంజలిదేవి. ఆ పిల్లకు నీకు పెళ్లి
ఆ.
ఆడోళ్ళు దొరుకుతలేరంటే పూల
చేస్తానంటే మీ అవ్వాడ వరకట్నం కావాలను అంటుంది.
ఏది అమ్మా డబ్బు
అవ్వ వరకట్నం కావాలంటే కొడుక డబ్బు ఇవ్వాలి ఉంటుంది, రేపు పోతే డబ్బు శాస్త్రం ఏనాటికి కాదురా. ఆ పిల్లలు పెళ్లి చేసుకుంటే బాధపడిపోతే వీళ్ళు ఆలు మొగల అన్న చెల్ల చెత్త అనుకుంటారు. కొడుక నువ్వు నా మాట బిడ్డ, మీ అవ్వ రూపాయలు కావాలంటే అది పుల్ల మంచుకున్నది. పొల్లని ఇప్పుడు మనం ఆగం చేస్తే ఆ పొల్ల పాపం మా అత్తనని ఇంటికి ఇంటికి వెళ్ళగొట్టిందని బాగా అంటది.
అంటే
మనం పాపాన పడిపోతామురా, పాపాన పడిపోతానురా, అమ్మయ్యా లేని బిడ్డ ఉండే అనాథ బిడ్డ ఉన్నదిరా. కొడుకని బాంచని గివ్వే కాళ్ళనుకో విగ్రహం నీ పెద్ద కట్టంలో
ఆ కాలు కింద ఉన్నాయి.
ఓ నీ కట్టం
ఏయ్
కిందనే కొట్టాడు నన్ను కొట్టాడు.
పిల్లాన్ని కొట్టుకుంటే అరకాయ, పిల్లాన్ని కొట్టుకున్న బదులు అవ్వను కొట్టుకోవాలి, అక్క కొట్టుకోవాలి.
మా మామ సాలి రాములో పోవాలా
అదే పిల్లని కొడితే లేవదు, ఎవరు కొడితే అవ్వ లేవకుండా పెన్నం తెస్తా పనికి వస్తుంది, అన్నం పడుతుంది, అత్త మాకింత ఎత్తుంది, మోదికింత ఎత్తుంది.
ఆడోళ్ళు దొరుకుతలేరంటే చాలట.
ఆడబెడుతుంది.
ఆ నువ్వు లేకుండా ఏం లేదు, వెళ్ళు.
అబ్బో సంవత్సరం దాంట్లో గిట్ట కూర్చుంటారు ఇళ్ళ పంటి.
అబ్బో ఓ నా గుమ్మడి పండు ఉండాలి నాకు.
ఓ అయ్యా కోడలు కోడళ్ళు కోడలు కలవోయేదాకా పోయి పోయి అంటారు.
అరే
ఇక కోడలు అంటే ఇటు సర్ది పెట్టుకుని
ఇక్కడ ఏమంటారు బిడ్డ?
అవే అంటది మరి.
బయలు ఒకరు పోగానే
ఓ అమ్మా,
అవ్వరు
ఇక చింతల కింద మిరిగి పెడుతున్నా సార్.
ఓ తల్లి ఇట్లా
ఓ
చింతలు ఉన్నదని అన్ని కోసి పడితే ఏందని ఆయన లొల్లి పెడతా.
అవ్వ అవ్వ
ఏ కదలు వెళ్ళిపోయాడు ఏం చేయాలరా? ఓ గాలిపోయే కంప అన్నట్టు ఒక ఒక దిక్కునే పోలీసు దానికి అవ్వలేట అయ్యలేట అన్నదమ్మ నీకు పెళ్లి చేస్తాడట, దొంగల కొత్త కడతలేట. మనకి రాజ్యం లేదా, దేశం లేదా, బంగారం లేదా, భవంతులు లేదా, మన పేరు లేదా, మన ఊరు పోయిందా?
మన డబ్బు కావాలి మళ్ళా పోరి చే పోని
మన డబ్బులు లేదా? కడుపు కావాలా?
అమ్మ మనకి ఇంత డబ్బు కావాలి.
ఇంత ఇంత తిప్పలు ఇంట్లో వాడు తిప్పలు పడుకొని మొన్న పోసుకున్నాం కాదురా బిర్జి.
అవందోలు బొచ్చ డబ్బు తెస్తుంది.
ఏంటి
అవందోళన
అవందోలు బొచ్చ డబ్బు తెస్తుంది.
ఎవరు ఎవరు నన్ను ఈ ముసలాన్ని ఎవరు అంటారు ఇప్పుడు?
ఆహా, ఆమెలు గుడిచాలితే బొచ్చ రూపాయలు వస్తాయి.
వల్ల
అవి మనకు వరకట్నం కావాలి.
ఇంత డబ్బు ఎక్కడ పోయింది కొడుకు కోట్ల చర్చ
పోనీ అవ్వ పోరి పాడాల
కడుపు ఏమన్నా ఉన్నారు? పైసలు లేకుండా పొలంలో ముత్తుకుంటద్దు.
అంతే బాబా. బాబా మీ బాబా నేను కూడా పోతానా? టాటా Bye bye.
అంతే. నోరు తెస్తుంది అవ్వ. అవ్వ అమ్మగారికి బొమ్మను
పోతానా మమ్మీ?
ఎట్లా
పొల్లతోని పోతానా? అవును
ఏం చేస్తావు?
పొల్లతో పోతానా?
ఒక్క రూపాయి లేదట అవలా.
రూపాయి లేకుండా అదే పోతాను. పోయి నువ్వు ఓ
అయ్యా బాంచర్ రారా,
డబ్బులా పొల్లా
బాంచిన రాను, దండ పెట్టిన కాలు మొక్కిన రానే.
నీ కాలు మొక్కుతా రారా.
డబ్బులా పొల్లారా
పిల్లలతో వస్తాడు, లేకపోతే లేదు.
అయ్యా ఆ కోరిపోతానే పోతాంటే ఓ బాగా పడుతుంది పోరా.
ఓ నేను కూడా భయ దూరికి సత్తా.
నా కొడుకా
నా కొడుకో కొడుకా, నువ్వు ఒక్కగాని ఒక్క కొడుకు కొడుకు,
నా కొడుకో కొడుకా, నువ్వు ఒకగాను ఒక కొడుకు కాదురా కొడుకు.
నా కొడుకా కొడుకా, నువ్వు సోడు సోడు పాలించి సాధిన కొడుకు.
నా కొడుకో కొడుకా, నువ్వు సోడు సోడు పాలు కాదురా కొడుకా.
ఒక కిలో చాయ్ మందం పోయావా?
ఓ లంజ కొడుకు దగ్గర ఇస్తా
ఏ కిలో పోయి చాయ్ మందం పోయి.
బయట నా కొడుకురా జగ్గు పడుకోక
ఓ రాజా కొడుకా, గౌడి బారి ఎలా జగ్గడి తాగాలి.
ఏ ఏ కొన్ని చాయ్ మందం పోయి.
వాడు జగ్గు పట్టుకొని ఊరికెత్తాను నీకు. అయ్యా రారా, నీ బాగా రారా.
పొల్లని తీసుకెళ్తా అత్త.
ఆ పోలు వచ్చాక రావా?
రా రా రా
ఆ లంజపో
రామా నిమ్మలమైన నీకు
ఆ లంజపోరి నా పోరుడికేమో పెట్టేట్టు అది.
ఆ పొల్ల ఇంటికి ఎప్పుడు వచ్చింది, ఆ పొలకి ఎప్పుడు అంటించింది, వానికి అంటించింది. కానీ
నువ్వు ఆ నాతో లొల్లి పెట్టుకోకు నువ్వు.
ఎందుకురా
తెల్లారగట్టారు నీకు నాకు జమనైతే అవుతుంది ఇక.
మనం దాన
నా నా నకిలీ సన్న పోవాలి, నీకు గొట్టల కోసం పోవాలి.
లొల్లి వద్దు, మన పంచాయతీ వద్దు, దానాలు వద్దు. కానీ ఒకటే ముచ్చట
ఆ
ఏంటి
లంజముండ, నువ్వు ఇప్పుడు పోరీలు కొడితే పోరడు పోవట్టే. ఇక ముసలు ముసలోడు ముసలోడు అని లంజముండ రోజు నాకు అన్నం ఎత్తాను.
పోరి పోడు పోతే కోసమే.
ఇప్పుడు ఇప్పుడు కన్నం వేసుకొని పై ఇక్కడ కూర్చొని నువ్వే ఒక్కదాన్ని మంచి మంచిగా తింటాను. ఇక నేను కూడా వాళ్ళతోటే పోతా.
బండి వేసుకోపోతా.
ఒక్కదానే పని ఇంట్లో
ఒక్కదానే పండు లేకపోతే పో. అవ్వ.
పో.
వాళ్ళు ఏమంటాను?
ఓ ముసలాడా,
పో,
ఓ
ఇంకా పోరు పోరు పోతే నువ్వు నువ్వు ఎందుకు పోతున్నావు రా?
ఎవరింటికి పో.
నేను పోతున్నా వాళ్ళతో కొడుకు కోడలు కాయకట్ట చేస్తే నేను ఇంటి ముందు కుక్క కావాలంటా.
నాకు నా పని అయిపోయిందా?
నీ నీ బాయ్ పేదలు అజమ్ముడ నాకు సలన ఏ నువ్వు ఏ పడితే ఉడికానో నువ్వు వేసుకొని తినవాడికి
పోరవ కడుపు కాడా పోరినద్దంటే పోరు పోయింది, పోరు పోతామని అనుకుంటే పోరు వేయిండు, పోరు పోతామా పోరు పోతాం అనుకుంటే
పోరంతో
ఉన్నా అమ్మవాడు
మోటున్నా
ఉన్న ముసలోడు కూడా వాటినే నావా. ఇక ఇంట్లో నాకేం పాడుపడ్డదో
పొలం పనిన పొలం పనిన మూడు చల్లుకొని బతకాలి.
నేను ఎవరో పోను.
ఇగో ఈయనకే ఈయనకే ఇగో.
ఆయన తాళ్ళెప్పుడు బంద్, ఆయన కళ్ళ దగ్గర పడతాను. ఇది ఎక్కడతా నాయక ఎక్కడ బంద్ పెట్టావా?
ఏ మెల్ల ఎక్కుతాడు.
ఏం ఎక్కుతాడు పాపం, ఎక్కడ లేడు.
తాళ్ళెక్కుతాడు ఆయనే.
అదే తాళ్ళు బంద్ పెట్టిందట.
ఆయన చాలా ఎక్కకుండా చీరుకున్నదట.
మూడు
ఆ చీరుకుని ఎక్కించుకునే వెళ్తారన్న. అయితే ఇప్పుడు ఈ ముసలోని మాట, కొడుకు మాట, కోడలి మాట ఒక్కటైంది అన్నట్టు.
కోడలుగా ఊరు చల్లు బతుకు ఒక్కటైంది అంతే.
నువ్వులు నువ్వు నాతో ఒకటైనా గాను కాబట్టి గానలైన తీరు కావాలి.
అయ్యమా అయ్యా పాలపిల్ల అయితే అయ్యా మనకు మనకు కడుతుంది అయ్యా అన్నవా అన్నవా అప్పుడు అనలే.
నీవు నచ్చినాడేమో అవుతాడు చెప్పాలా? కొడుకు కోడలు ఎప్పటికీ ముసలోడు కోడలు కావాలి కడతారా, కొడుకు వచ్చి పెన్నం కావాలి కడతారా? మెల్లగా పెళ్లి చేసినాక కోడల కోడలు మంచిగా నమ్మించి పది రోజుల దాకా మంచిగా అరుచుకున్నాక మా అత్త మంచిగా నమ్ముకుంటుంది. నమ్మినాక అటు ఇటు అటు ఇటు చూసి నీ సారు చంపారు కళ్ళే కనిపించలేడు అరగుంజిగా ఓ షెటర్ చూస్తాను.
శరీరం కిందకాయ ఏ మనిషి అనుకో అవపడుతున్నా మనిషి
అన్నం తర్వాత ఇసం పోతా, ఇసం పోతే ముసలు వచ్చి సత్తది.
పోతే ఎన్ని రోజులు ఉంటావు తీరాదు.
ఓ వాళ్ళ అక్కడ ఊళ్ళో మంది అందరు అల్లో మా కోడలు పాంగుంటుందో పాంగుంటుందో అంట.
నువ్వు ఎన్ని రోజులు ఉంటావు?
నాయన పోయి పీడ ఊరిలో పోతుంది. పీడ పోతుంది, కోడే ఎక్కుతుంది, పీడే పోతుంది, కోడే ఎక్కుతుంది. నీ మీద మన్ను పోయారా, కోరి మీద మన్ను పోయారా. దాని అవ్వ కడుపు అలా నా ముసలోని బాపుతాంది, నా ముసలోని నాకు బాపుతాంది.
నీ మీద పోతుంది
మరి వాళ్ళకి ఎట్లా బాగుతారు?
ఏమంటారా పో అటా ఇటా.
నా ముసలి నా ముసలోనికి ఏం పెట్టిందో నా పోరులకి ఏం పెట్టిందో.
అలాంటి బిడ్డ కాదే నాయత్రాలు.
ఓ
నువ్వే పెడతా అంటే
అటు అటా ఇటా
ఇంతకైతే రా లంజ నా సంగతి. ఇక రాని నేను బాగా
నువ్వే పెడతా అంటే
కొడుకరారా
నువ్వే పెడతా అంటే.
ఇంతకైతే రా లంచ్, ఇంతకైతే రా.
రామమ్మ కోడాలా ఏ ఇంజనై రామమ్మ కోడాల నా ఇంటి దేవతో రామమ్మ కోడాల రామమ్మ కోడాల నా ఇంటి దేవతో రావమ్మ కోడాలమ్మా. బిడ్డ అత్తారింటి అడుగు పెడతానము, మా అత్తకి మాట అన్నదని విరక్తి పుట్టి బిడ్డను ఏదన్నా గది చేసుకుంటే నేను పాపాన పోతానమ్మ. అవ్వలేని బిడ్డవమ్మ, అయ్యలేని బిడ్డవో, అవ్వలేని బిడ్డవమ్మ అన్నమాట తప్ప నా బిడ్డ ఎక్కువ రాలేదు, నువ్వు నాకు తక్కువ రాలేదు. అత్తగారింటి అడుగు పెడతానము, కుడి ప్రాణం పెట్టి రా బిడ్డ.
కన్నతను లేక ఆదరించిండు మామయ్య. అదే మా అత్త తిట్టిందని మా అత్త కొట్టిందని నాకు అవ్వని పడి అవతోని చెప్పుకోవాలన్నా. మరి కొట్టినా మా అత్తయ్య, తిట్టినా మా అత్తే. ఇలా కొట్టవచ్చు, రేపు రాబడిన దగ్గర తీసుకోవచ్చు. ఏ నరమానులకైనా ఎల్ల కోపం రేపు ఉండదు, రేపున్న కోపం ఎల్లుండి ఉండదు. అజ్ఞానం సుజ్ఞానంగా ధర్మజ్ఞానంతో దగ్గర తీసుకోకపోతుంది. ఎన్ని రోజులకున్నా మరి కడుపులో పుట్టిన కన్నబిడ్డ కన్నా చదువుకోవాలంటే నేను అవయలేని బిడ్డ కాలం మొక్కుతా నాకేమన్నా తప్ప. కాలం మొక్కితే కనికల ముట్టి మా అత్త ఎలా కాలం కన్న బిడ్డగా చదువుకుంటుంది కావచ్చు అనుకున్నది అవయలేని బిడ్డగా బిడ్డ అంజలిదేవి. వందనాలు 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 అత్తగారు వందనాలు వందనాలు వందనాలు. నీకు వందనాలు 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 అత్తగారు వందనాలు వందనాలు వందనాలు. నేను అవలేని బిడ్డనవా, అవలేని బిడ్డనవా, అయ్యలేని బిడ్డనవో, అవలేని బిడ్డనవా.
నీళ్ళకు రండి, నీళ్ళకు రండి, ఇక్కడ రండి బాబు, ఇక్కడ రండి, ముందుకు రండి.
నేను అన్నలో లేనిదాన్ని, అన్నలో లేనిదాన్ని, తమ్ముల్లో లేనిదాన్ని, అన్నలో లేనిదాన్ని. నేను అక్కలో లేనిదాన్ని, అక్కలో లేనిదాన్ని, చెల్లెల్లో లేనిదాన్ని, అక్కలో లేనిదాన్ని. నన్ను దాని దగ్గర దియా, దాని దగ్గర దియా, దాయాది బలగము నేను దాని నీ దగ్గర నన్ను ఊరల్లో పాప అంటే ఊరల్లో పాప అంటే గింతెతో బిడ్డనైనా ఊరల్లో పాప అంటే నేను అవయ్యాలేని దాన్ని అవయ్యాలేని దాన్ని అనాథ బిడ్డనవో అవయ్యాలేని దాన్ని ఏ దిక్కుదేమో లేని దాన్ని దిక్కుదేమో లేని దాన్ని దీన పారాలో నత దిక్కుదేమో లేని దాన్ని అత్త కొట్టినా నీవేనత్త కొట్టినా నీవేనత్త తిట్టినా నీవేనతో కొట్టినా నీవేనత్త నాకు అతవైనా నువ్వేనవా అతవైనా నువ్వేనవా అవైనా నువ్వేనవా అతవైనా నువ్వేనమ్మా.
కూర్చో అత్త, కూర్చో చెల్లె. పాపం
చదువుకుంటే పుణ్యవత అత్త చదువుకుంటే పుణ్యవత చంపుకుంటే పాపమతో చదువుకుంటే పుణ్యవత.
నువ్వు లేకుంటే చేసి పెడతాను పోతే
కాదంటే అత్తగారు కాదంటే అత్తగారు కాలైనా మొక్కేదాను కాదంటే అత్తగారు.
వెలికింది వెలికింది. బిడ్డ ఏడొక బిడ్డ ఏడొక నీ అవ్వ నీకుంటే గింత కట్టం వస్తున్నా బిడ్డ. ఓ మంచిగా మాట్లాడుద్ది. అవో బాగా ముదిరిపోయారు ఎవరు. నీకు అవ్వంటే గింత కట్టం వస్తున్నా బిడ్డ. నీకు అవ్వ లేకున్నా అయ్యున్నా గింత కట్టం వస్తున్నా బిడ్డ. నీకు అవ్వ లేకున్నావు అన్నున్నా గింత కట్టం వస్తున్నా బిడ్డ.
అత్తమ్మా
ఎలకెళ్ళి కాడుతుంది.
ఎలకని పాప అవ్వలేని పిల్లగాళ్ళ కోడళ్ళని దగ్గర ఇచ్చిన నా సంవత్సరం అయితే తెలుస్తుంది. ఏదో బిడ్డ, ఎందుకంటే అవ్వ లేకున్నా అయ్య లేకున్నా బిడ్డ
ఇదే ఏడిపో లంచ్ ఏడిపో.
ఆరు లంచ్ పెట్టుంటుందిరా.
అయ్యయ్యో మరి ఆ బిడ్డను మాత్రం అనగా బాబు ఇక ఇల్లు నింపుకున్నారు. బిడ్డ నీకు ఎలాంటి బాధ లేదమ్మా, ఎవరు అనలేకుంది అన్నమాట పలికి పలుకు రా బిడ్డ అని ఆ కోడలు తీసుకొని పోయి ఆ తులబార మీద కూర్చుండబెట్టిండు ఆ మామానందరాజు.
అలా అలా చేద్దాం, అలా చేద్దాం.
ఇక తులబార మీద కూర్చోమన్నాడు అలా తులబార మీద కూర్చుండబెట్టిండు మామ.
మామయ్యో
మరి ఆ బిడ్డ పెళ్ళి అవుతుందా?
సాత్తరా
సాత్తర సంపుట ఈరోజు ఒక్కసారి అన్నం పెట్టే వాళ్ళని ఆదు చేయాలంటే ఈరోజు మాత్రం అనగా మరి పల్లెపోయిన వారి శుభస్థానం చనిపోయిన మరి పరశురాములు గారి ఆత్మ శాంతి కొరకు మరి కద్దెప్పించేవారు.
ఎవరెవరు ఎంతమంది అవ అల్లరి తల్లి తల్లి అల్లరి చేద్దాం.
అవలు ఆగండి. మరి అక్కలు బావలు మరి బిడ్డలు అల్లుళ్ళు మరి మేనగోడళ్ళు ఒక నిమిషం ఆగాలక్క బాబు కూర్చోవే.
ఉన్నది ఉన్నది సూరక్కు ఉన్నది, ఇన్నే ఉన్నది.
మరి అక్కైనా మరి కిస్సులైనా మరి అక్కం సారవ్వ
మరి అక్క సారవ్వ,
బాబా ఐలయ్య, మరి అక్క రేగుల విజయవ్వ, మరి కిస్సులైన బావ ఓదయ్య, మరి కొడుకు అనిలు, మరి కోడలు మరి మరి ప్రవళికవ్వ, మరి మనవడు రుత్వికు, మనవడు మరి మరి ప్రణీల్ కుమారు, మరి బిడ్డ రేగుల అనుషవ్వ,
బావ ఐలయ్య, అక్క విజయవ్వ, బావ ఉదయ్య, కొడుకు అనిలు, కోడలు ప్రవళికవ్వ, మనోడు రుత్వికు, మనోడు ప్రణీల్ కుమారు, మరి మన మరి బిడ్డ అనుషవ్వ, అల్లు వేనయ్య, లోపల
అల్లుడు వేనయ్య, బిడ్డ నెల్లి రమవ్వ, రమవ్వ బిడ్డ, అల్లుడు భిక్షపతి, మరి బిడ్డ మరి దుస్వంతుల సమ్మవ్వ, అల్లుడు నరసయ్య, బిడ్డ అక్కము విమల కుమారి,
బిడ్డ రమవ్వ, అల్లుడు బుక్షవతి, బిడ్డ సమ్మవ్వ, అల్లుడు నర్సయ్య, బిడ్డ కుమారవ్వ, అల్లుడు వెల్లస్వామి,
మన అల్లుడు ఎల్లస్వామి, మరి బిడ్డ అక్కము రమవ్వ, అల్లుడు రవ్వన్న, మేనగోడలు నరెట్ల భద్రవ్వ, కొడుకు రవ్వన్న, బిడ్డ లలితవ్వ, నేను మరి కొడుకు ఆంజనేయులు, మరి మేనగోడలు గుండెపోయిన రజితవ్వ, కొడుకు కుమారస్వామి, మరి మేనగోడలు సునీతవ్వ, కొడుకు
బిడ్డ రమవ్వ, అల్లుడు రవ్వయ్య, మరి కోడలు భద్రవ్వ, కొడుకు రవ్వన్న, బిడ్డ లలితవ్వ, కొడుకు ఆంజనేయులు, కోడలు రజితవ్వ, కొడుకు కుమారస్వామి, కోడలు సునీతవ్వ,
ఇంకా రేపు ఎక్కడిది?
సీనయ్య,
కొడుకు సీనయ్య,
రేపు ఎక్కడిది ఇంకా
మనవరాలు నరిట రజిత, మనవడు మనవడు రాజన్న,
మనవరాలు రజితవ్వ, తొలగని మనవడు రాజన్న,
అయిపోయింది.
మనవరాలు గాలిబు అనుషవ్వ, మనవడు మదన్న, మనవరాలు అక్కము
మనమరాలు అనుసవ్వ, మనవడు మదన్న,
నువ్వు
మేనగోడలు సుప్రియ.
మన కోడలు సుప్రియవ్వ.
చెట్టు కింద చెట్టు కింద ఉన్నారా?